Welcome to Tholi Kranti news. దీక్షతో మౌనంగా నినదించారు. సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలు తీర్చాలని, బతుకమ్మలు ఎత్తుకుని సమస్యలు తీర్చాలని వేడుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చౌక్ నుండి ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయం ముందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగుల సంఘం అధ్యక్షులు భూక్యా మోహన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులతో బతుకమ్మలు ఆడుతూ రేవంత్ అన్న ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని ఆటపాటలతో నిరసన వ్యక్తం చేశారు. ముందుగా ధర్నా చౌక్ ముందు మౌన ప్రదర్శన చేశారు. అనంతరం తొలి క్రాంతితో భూక్యా మోహన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు, మహిళలు, సోదరులు, సోదరీమణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
చేస్తున్నటువంటి మా మిత్రులు, మా తోటి ఉద్యోగులు యాకయ్య గారు 2 రోజుల క్రితం యాక్సిడెంట్ అయి చనిపోయారు. అలాగే రాత్రి ఇలాగే ప్రతిరోజు మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రతిరోజు మాతో పాటు ధర్నాలో కూర్చున్నటువంటి మా సోదరి హైమావతి గారు రాత్రి గుండెపోటుతో హఠాన్మరణం చెందడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం వీరికి ఏమి ఇస్తుంది? వీరిని ఆదుకునేటువంటి నాదులు ఎవరున్నారు? కనీసం ఇవాళ వీళ్ళ దహన సంస్కారాలను కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. గవర్నమెంట్ కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఏ ఒక్కరు కూడా, జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా కనీసం స్పందించట్లేదని అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారనేది దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేమేమి మాకు తీర్చలేనటువంటి హామీలు ఏమీ అడగట్లేదు. మీరు ఏదైతే వరంగల్ సభకు వచ్చి మీకు న్యాయం చేస్తాము, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఉన్నారో ఆ సమస్యలను దయచేసి తీర్చండి. మా చనిపోయినటువంటి సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులని ఓదార్చండి. మీరు స్వయంగా రావాల్సిందే. మీరు వచ్చేంత వరకు మేము పట్టుబట్ట పడతాము, వదిలే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా తప్పనిసరిగా మీరు ప్రకటించాల్సిందే, ప్రకటించాల్సిందే. మరో ఆప్షన్ మీకు ఇవ్వము. ఇవాళ ఆ కుటుంబాలు చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డు పడ్డాయి. వీరిద్దరు చనిపోవడం వల్ల ఎవరున్నారు? ఆ పిల్లలకు కానీ ఆ కుటుంబ సభ్యులకు కానీ అండ ఏంటి? ఆ వాళ్ళకు దండలు ఏంటి? వాళ్ళని చూసుకునేటువంటి నాదులు ఎవరున్నారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ వీళ్ళిద్దరికి జరిగింది, రేపు మాకు జరగదని గ్యారంటీ ఏముంది? రేపు మాకు కూడా జరిగితే మా కుటుంబాల పరిస్థితి ఏమిటి? మేమేమి ఎవ్వరు తీర్చలేనటువంటి హామీని అడగట్లే. మీరు అనవసరమైన వాటికి చాలా లక్షల కోట్ల రూపాయలు పెడుతున్నారు. మేము ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వాళ్ళకంటే ఎక్కువగా వెట్టి చాకిరీ చేస్తూ కాలం గడుపుతున్నాము. మరి మా కడుపు కోతను ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఇవాళ రాష్ట్రంలో 33 జిల్లాల్లోని కేజీబీవీలు అన్ని మూతపడ్డాయి. ఎక్కడ ఉపాధ్యాయులు లేక, బోధన సిబ్బంది కూడా అక్కడ ఎవరు లేక, పాఠాలు చెప్పే నాదుడు లేక, రేపు మార్చి 5 నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు నడుస్తున్నాయి. వాళ్ళకి ఎవరు పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు? ప్రైవేటు కాలేజీలలో మీరు చూసుకున్నట్లయితే రకరకాల కోచింగ్లని, ట్రైనింగ్లని, వాళ్ళకు నైట్ క్లాసులు, డే క్లాసులు పెట్టి వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారు. మరి ఇది గిరిజన ప్రాంతమనా, లేకపోతే గిరిజన పిల్లలు కానీ హరిజన పిల్లలు కానీ పేద పిల్లలు ఎక్కువ ఉన్నారని చెప్పి మీరు చిన్న చిన్న చూపు చూస్తున్నారా కేజీబీ విద్యార్థుల పట్ల? కనీసం ఇది మీకు పట్టట్లేదా? దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని తప్పనిసరిగా సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు తక్షణమే పే స్కేల్ ఇవ్వాలని, ఆరోగ్య భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. మరణించినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా.